టీనేజ్ లుక్ కోసం సింపుల్ చిట్కాలు. వయస్సు పెరిగే కొద్దీ అందం తగ్గడం అనేది సహజం. అయితే వయస్సు పెరిగిన అందాన్ని కాపాడుకుంటూ నిత్య యవ్వనంగా ఉండాలంటే ఈ చిట్కాలు ఫాలో అయితే చాలు. యూవీ కిరణాలు చర్మం తాలూకా ఎలాస్టిసిటీపై చెడు ప్రభావం చూపుతాయి. యూవీ కిరణాల బారిన పడటంతో చర్మంపై ముడతలు, ఫైన్ లైన్స్ వస్తాయి. SPF 30 rating ఉన్న సన్స్క్రీన్ లోషన్ రాసుకుంటే చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. ముఖంపై ముడతలు, కంటి కింద డార్క్ సర్కిల్స్, ఫైన్ లైన్స్ రావడానికి ప్రధాన కారణం నిద్రలేమి. నిద్రలో చర్మం రిపేర్ అవుతుంది. రోజుకు 8 గంటల పాటు నిద్రపోవడంతో చర్మంపై ముడతలు తగ్గుతాయి. చర్మాన్ని అందంగా, ఆకర్షణీయంగా మార్చుకోవాలంటే ఎక్కువగా నీరు తాగాలి. రోజుకు 8 గ్లాసుల నీటిని తాగితే చర్మ కణాలు ఆరోగ్యంగా మారుతాయి. హైడ్రేటెడ్ స్కిన్ చర్మాన్ని ఆకర్షణీయంగా మార్చడంతో పాటు ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇందుకోసం సహజ మాయిశ్చరైజర్ ఉపయోగించడం మంచిది. చర్మాన్ని అందంగా, ఆకర్షణీయంగా మార్చుకునేందుకు సంతులిత ఆహారం తీసుకోవడం చాలా అవసరం. విటమిన్ ఇ, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉన్న ఆహారాలు తింటే చర్మం మెరుస్తుంది. ఫ్రీ రాడికల్స్ తొలగుతాయి. ప్రతిరోజు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడంతో రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. దీంతో చర్మం మెరుస్తుంది, ముడతలు తగ్గుతాయి, నిత్యం యవ్వనంగా ఉండొచ్చు. ముందు చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ మెరుగైన చర్మ సంరక్షణను దినచర్యలో భాగం చేసుకోవాలి. సహజ ఉత్పత్తులను ఎక్కువగా వినియోగిస్తే చర్మం మెరుస్తుంది. నిత్యం యవ్వనంగా ఉండేందుకు అవకాశం లభిస్తుంది. వీటితో పాటు సరైన జీవనశైలి ఫాలో అయితే నిత్యం యవ్వనంగా ఉండవచ్చు. ధూమపానం, మద్యపానానికి దూరంగా ఉండాలి.